దేవునికి స్తోత్రము, దేవదేవుని కొందరములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ భూలోకంలో మనం చూసుకున్నట్లయితే దేవుని యొక్క మందిరములు అంటే దేవుణ్ణి మనం ఆరాధించడానికి, స్తుతించటానికి ఈ భూమి మీద మనం అనేక రకాలుగా భూమి మీద మందిరాలు కట్టేస్తూ ఉంటాం. కోట్ల కోట్ల ఖర్చు పెట్టి మందిరము మందిరాన్ని నిర్మిస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మందిరం అయితే అది మన కోసమే కానీ దేవుని కోసమైతే కాదు. సంఘమే, సార్వత్రిక సంఘముగా అంటే నీవు నేను మనందరము కూడా కలిసి దేవుణ్ణి స్తుతించినట్లయితే ఆ సార్వత్రిక సంఘమే ఎత్తబడుతుంది కానీ మందిరం అయితే ఎత్తబడదు. ఆ దినాల్లో దేవాతి దేవుణ్ణి దావీదు గారు వేడుకుంటాడు, ఇదిగో నేను నా దేవునికి, దేవుడు నీకు ఒక నేను మందిరాన్ని కట్టాలి అని అడుగుతాడు, పూనుకుంటాడు, ఏర్పాటు చేసుకుంటాడు దావీదు మహారాజు. అయితే దేవుడు, ఇదిగో నీ యొక్క చేతులు రక్తంతో నిండిని, నువ్వు కాదు కానీ నీ తర్వాత నీ కుమారుడు చేస్తాడు. సొలొమోను గారు మందిరాన్ని కట్టి బంగారముతోటి, దేవుడికి కావాల్సింది మందిరము బంగారమా వెండా ఇత్తడ కాదు, ఇదిగో బంగారం లాంటి మన హృదయం అనే ఇది కావాలి ఆయనకి. దాన్ని మనం నిర్మించుకోవాలి, దానిలోనికి మనం ఆహ్వానించుకోవాలి. కానీ సొలొమోను గారు అన్నారు, మనుషులతో కలిసి దేవుడు భూమి యందు నివాసము చేయునా? మనుషులతో కలిసి దేవుడు, ఎందుకంటే ఆయన పరలోక సంబంధం ఆయన, మరి భూమి మీద మనుషులతో కలిసి ఆయన నివాసం చేస్తాడా? మనల్ని ప్రేమించాడు కనుక ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చి మనతో కలిసి జీవించాడు ఆయన. ఇదిగో ఇక్కడ దేవుడు ఆకాశమును మహాకాశమును నిన్ను పట్టచాలవే, నేను కట్టిన ఈ మందిరము నిన్ను పట్టునా? అవును కదా, మనం కట్టేటువంటి మందిరాల్లో దేవుడు పట్టేస్తాడా అంటే, దేవుడు పట్టేస్తాడని అంటే ఆయన మందిరంలో ఉంటాడా? నీవు నేను కూడుకుంటే ఆయన ఉంటాడు సంఘం కానీ. ఇదిగో ఈ మందిరము నిన్ను పట్టునా, దేవా యెహోవా నీ సేవకుడు నీ సన్నిధిని చేయు ప్రార్థన యందును విన్న విన్నపమునందును లక్ష్యముంచి. మందిరంలోకి మనం వెళ్ళి ఏం చేస్తాం? సేవకుడు కానీ విశ్వాస కానీ విన్నవించుకుంటాం, ప్రభువా దేవా నా ప్రార్థన ఆలకించు, తండ్రి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని విన్నవించుకో. నీ సేవకులు ఈ స్థలమందు ఈ స్థలము తట్టు తిరిగి చేయు విన్నపములను వినుటకై నా నామము అచ్చట ఉంచెదనని నీవు సెలవిచ్చిన స్థలమునున్న ఈ మందిరం మీద నీ కనుదృష్టి రాత్రింబగలు నిలుచుగాక.
మందిరం మీద నీవు నేను మందిరంలోకి వెళ్తే సంఘంగా ఉంటాం. ఆ సంఘం మీద దేవుని యొక్క కనుదృష్టి ఉంటే మనకెంత రాత్రి పగలు ట్వంటీ ఫోర్ అవర్స్ దేవుని యొక్క కనుదృష్టి, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క చెవులు, అవును కదండి, మన మీద ఉండాలి. అదే అంటున్నాడు ఆయన, ఇదిగో నీ సేవకుడును నీ జనులైన ఇశ్రాయేలు ఈ స్థలము తట్టు తిరిగి చేయబోవు ప్రార్థన నీవు ఆలకించము, ఆకాశమునున్న నీ నివాస స్థలమందు ఆలకించము, ఆలకించినప్పుడు క్షమించము. ఎందుకు? దేవుని సన్నిధిలోనికి వచ్చేసి తప్పిపోతూ ఉంటారు. ఒకవేళ మేము ఏదైనా పొరపాటు చేసినట్లయితే మమ్మల్ని క్షమించు ప్రభువా. ప్రియ సహోదరి సహోదరులారా, అంటే మనం దేవుని యొక్క మందిరంలోనికి వెళ్తున్నాము, మరి ఎంత జాగ్రత్తగా ఉండాలి. సంఘముగా కూడుతున్నప్పుడు, సహవాసంగా మనం ఉంటున్నప్పుడు చూడండి, అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. సొలొమోను గారికి రాత్రి యందు సొలొమోనుకి దేవతి దేవుడు ప్రత్యక్షం ఎలాగో సెలవిచ్చాను, నేను నీ విన్నపమును అంగీకరించి ఈ స్థలము నాకు బలులు అర్పించు మందిరముగా కోరిక కోరుకొంటిని. విన్నవించుకున్నాడు, దేవా నీ ప్రత్యక్షత, నీ ప్రసన్నత, నీ చూపు, నీ వినికిడి ఈ మందిరం మీద ఉంచవయ్యా. అవును కదా, మనం మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క దృష్టి ఉంటుంది, దేవుని యొక్క వినికిడి ఉంటుంది, దేవుని యొక్క కాపుదల ఉంటుంది. నువ్వు లేకపోతే ఆయన రాడు. ఇదిగో నేను వింటిని కనుక ఆయన అంటున్నాడు, నా వాన కురియకుండా నేను ఆకాశమును మూసివేసినప్పుడే గాని, దేశమును నాశనం చేయనప్పుడు మిడతలకు సెలవిచ్చిందే గాని, ఈ జనుల మీదకి తెగులు రప్పించినప్పుడే గాని, ఆయన అంటున్నాడు, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని. మనం దేవుని యొక్క మందిరంలోనికి సంఘముగా కూడుతున్నప్పుడు ఆ కూడుతున్నటువంటి జనులు ఎలాగుండాలంట? తమ్ము తాము మనకు మనం తగ్గించుకోవాలండి. ఈ దినాల్లో సంఘాల్లో వీడు సెక్రటరీ, ట్రెజరరు, లేకపోతే ఇలాగా ఎవరికీ తగ్గింపు ఉండదు, హెచ్చింపులే. నేను ట్రెజరర్ని, డబ్బంతా నా దగ్గరే ఉంటుంది అలాగే అనుకున్నాడు కదా యూదా ఇస్కరియోతు. చివరికి తప్పిపోయాడండి. మన ధనము కాదు, మన బలము కాదు, అసలు అధికారం అంతకంటే కాదు. ఈరోజు ఉంటుంది, రేపు ఊడిపోతుందండి. కానీ నా జనులు నా మందిరంలోనికి వస్తున్నప్పుడు తమ్మును తాము తగ్గించుకోవాలి. తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి దేవుని వెతకాలండి. దేవుని మందిరంలోకి వెళ్ళాం, సంఘంగా కూడుకున్నాం, ప్రభువా నాతో మాట్లాడు ప్రభువా, నాతో సహవాసం చేయి ప్రభువా, నాకు ప్రత్యక్షమగు ప్రభువా, నాతో మాట్లాడు ప్రభువా అని దేవుణ్ణి వెతకాలండి. వెతికే వారికే దొరుకుతాడు దేవుడు. నువ్వు వచ్చేసి కూర్చుంటావు, చందా చేస్తావు, పోతావు. నీకెక్కడ దొరుకుతాడు దేవుడు? నీకెక్కడ ప్రత్యక్షం అవుతాడు? నీ హృదయం ఎలా కరుగుతుంది? నువ్వు ఎందుకు వస్తావు మందిరంలోనికి? మనుషులను సంతోషపరచడానికి. ఏదో కానుకేసాం, సంతృప్తిగా మనుషులు చూసేసాం. నీకెక్కడ కనబడతాడండి దేవుడు? నువ్వెక్కడ వెతుకుతావు? నువ్వు దేవా ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కదా. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు తృష్టగోర్నుచున్నదయ్యా. మనం ఎక్కడ వెతుకుతామండి? నామ పేరుకు మాత్రమే క్రైస్తవులండి మనం. నామకార్థ క్రైస్తవులుగా ఉండకూడదు మనం. నిజమైనటువంటి క్రైస్తవులుగా, దేవుని యొక్క బిడ్డలుగా మనం జీవించాలండి. అది దేవుడు కోరుకుంటుంది. ఎందుకు నా జనులు నా మందిరంలోనికి వచ్చినప్పుడు వారిని వారిని తగ్గించుకుని, దేవుడే తగ్గించుకున్నాడు కదండి. సాక్షాత్తు పరలోకం నుండి దిగి వచ్చినటువంటి దేవుడే తగ్గించుకుంటే ఆఫ్టర్ ఆల్ మనం ఎంతటి గడ్డి పువ్వు అండి, గడ్డి పువ్వు మనం. నీటి ఆవిర్లు వంటిది మన జీవితం, నీటి బుడగ వంటిదండి. అయినా సరే మన మనోనేత్రాలు తెరవబట్టలేదంటే మనం మనల్ని మనం ఎందుకు తగ్గించుకోవట్లేదు? ఒకరిని ఎందుకు మనం ప్రేమించలేకపోతున్నాం అంటే పక్షపాతం. పక్షపాతం ఉండకూడదండి. నీ శత్రువునే ప్రేమించమంటుంటే మనం పక్షపాతం చూపించటం ఏంటండి? దేవుడు పక్షపాతం చూపిస్తే మనం ఎక్కడుంటామండి? నువ్వు నేను ఎక్కడుంటాం అసలు? అసలు మందిరం అసలు దరిబల్లో కూడా మనం చేరం. దేవుడు పక్షపాతి కాదండి. ఆయన వద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం తోసిపుచ్చాడు. మన దగ్గరికి రాకపోతేనే మేలు అనుకుంటాం మనం. ఎందుకు? వీడి వల్ల మనకు ఉపయోగం లేదు, మన దగ్గరికి రావట్లేదు కదా, మనవాడు కాదు కదా. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం చేస్తుంది తెలిసిన వారితో కాదండి, తెలియని వారిని కూడా ఆహ్వానించాలి, ప్రేమించాలి, ఆయన వెతకాలని. మనం ఎక్కడండి వెతికేది? నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడలా. ఈ దినాల్లో దేవుని మందిరంలోకి వెళ్తున్నటువంటి మనము, సంఘముగా కూడుతున్నటువంటి మనము చెడు మార్గాల్ని విడిచిపెడుతున్నారా? చెడుని విడిచిపెడుతున్నారా? చెడుని విసర్జిస్తున్నారా? ప్రియ సహోదరి సహోదరులారా, ఏదో నేను మందిరంలోనికి వెళ్ళిపోతే నాకు ఆశీర్వాదం అనుకుంటున్నావేమో, నేను మందిరంలోకి వెళ్ళిపోతే ఓ నాకెంతో సంతోషం అని అనుకుంటున్నావేమో. కాదండి. దేవుడు మనతో లేకపోతే మనం అక్కడ కూడుకున్నప్పుడు మనం ఎంత ప్రార్థన చేస్తే, బయలు దేవతలకు కూడా వారు అర్పించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అరుపులు అరిశారు, ఎన్నో చేశారు, రాలేదండి. కానీ జీవము కలిగినటువంటి దేవుణ్ణి ప్రార్థన చేశాడు ఏలియా గారు. దేవుని యొక్క ప్రత్యక్షత అగ్ని రూపంలో వచ్చిందండి. ఎక్కడ మన చెడు మార్గాలు మనం విడిచిపెడుతున్నాం. ఆకాశం నుండి నేను వారి ప్రార్థన ప్రార్థనను విని, మన ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడా? అసలు ప్రార్థన చేయడానికి పనికొచ్చేవారు ఉన్నాం మనం. కొర్నేలు అన్యుడు ప్రార్థన చేస్తే దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి అంటే జ్ఞాపకార్థంగా దేవుని యొక్క దూత సెలవిస్తుందండి. ప్రియ సోదరి సోదరి, మన ప్రార్థనలో దేవుని యొక్క సన్నిధిలోనికి ధూపం వలె వెళ్ళినట్లయితే ఆశగల ప్రాణాన్ని, ఏంటి ఆశ? రెండు అంతస్తులు బిల్డింగ్ కట్టేయాలి, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి, కారు ఉండాలి, ఈ ఆశలు కాదండి. ఏ లోకపరమైన ఆశలు కాదు. నువ్వు ప్రభువా నీకు దగ్గరగా నేను జీవించాలయ్యా, నా హృదయాన్ని నీకు ఇవ్వాలి ప్రభా, నా హృదయంలో నువ్వు ఉండాలయ్యా. ఇది నువ్వు ఇచ్చావయ్యా, నువ్వు ఏ విధంగా అయితే ఇచ్చావో నేను మరలా నీకు అదే విధంగా నీకు అప్పగించాలయ్యా. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనం ప్రార్థనలో ఆయన విని వారి పాపమును క్షమించి, నువ్వు ఎప్పుడైతే నిన్ను నువ్వు తగ్గించుకుంటావో, దేవుణ్ణి వెతుకుతావో, దేవునితో పోరాడతావో, పెనుగులాడతావో, దేవుని కొరకు నువ్వు తప్పిస్తావో, ఇదిగోనండి మన చెడు మార్గాలు మనం ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడు మన యొక్క పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. స్వస్థత అంటే ఏదో దెబ్బ తగిలేసింది, చెయ్యి ఇరిగిపోయింది, ఈ స్వస్థత అనుకోవద్దండి దయచేసి. ప్రియ సోదరి సోదరులారా, పాపములో ఉన్నటువంటి వాడిని పవిత్రులుగా చేస్తాడు, అది స్వస్థత. మనకు తెలిసిన స్వస్థత ఇదే. పాపం అనేటువంటి ఆ బానిసత్వం ఉన్నటువంటి మనల్ని విడుదల కలిగిస్తాడండి, అది స్వస్థత అండి. మన ఆత్మీయ మనోరథలు తెరుస్తాడండి, అది స్వస్థత అండి. ఇది ఎంతవరకు నువ్వు డబ్బుని చూసే సంతోషం అనుకున్నావేమో, డబ్బు లేకపోయినా సరే దేవుడు, అందుకే దావీదు గారు అన్నారు, నీ రక్షణ ఇదిగో నాలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మ తీసివేయద్దు, ఆ రక్షణ ఆనందాన్ని నాకు మరలా దయచేయి. అవును కదండి, రక్షణలో ఉన్నటువంటి ఆనందం ఎంత ఉంటుందండి. డబ్బు ఉంటే మనకు వచ్చేది కాదండి ఆనందం. దేవునిలో ఉన్నప్పుడు ఆనందం వేరండి, ఆత్మతో ఉన్నటువంటి ఆ బంధం వేరు. మన పాపాలను క్షమిస్తాడైనా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, స్వస్థపరుస్తాడండి. దేశాన్ని స్వస్థపరుస్తాడు. దేశంలో కనుక అన్యాయం ఉందేమో, దేశంలో అక్రమం ఉందేమో, దేశంలో అవినీతి ఉందేమో, దేశంలో దుర్మార్గులు ఉన్నారేమో, నేను స్వస్థపరుస్తాను. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ స్వస్థతను కోరుకున్నావా? నాలో పాపముందయ్యా, నన్ను స్వస్థపరచు ప్రభువా. నా చూపులు, నా కళ్ళు సరిగ్గా లేవయ్యా, నాకు స్వస్థతను దయచేయండి. నా ఆలోచన సరిగ్గా లేవయ్యా, నా మెదడుకి స్వస్థతను దయచేయండి. ఇదిగో దేవా, నా చేతులయ్యా ఎక్కడికి పడితే అక్కడికి పాపానికి వెళ్ళిపోతున్నాయ్యా, పాప పనులు చేయటానికి. నా కాళ్ళు పాపం కొరకు పరిగెడుతున్నాయ్యా, స్వస్థపరచు ప్రభువా. దేవుడు ఆ విధంగా స్వస్థపరిస్తే, దేశాన్ని స్వస్థపరిస్తే పాపము నుండి ప్రపంచాలండి, సమాజం మారుతుంది, దేశం మారుతుంది, ప్రపంచం ప్రపంచం మారుతుంది. స్వస్థత పొందుకుంటామండి. స్వస్థత పొందుకుని దేవునితోటి సంతోషంగా మనం ఆయనతోటి సహవాసం చేయొచ్చు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన మందిరానికి వెళ్తున్నామంటే ఏదో వెళ్ళటం రావటం కాదు. నువ్వు పొందుకుంటున్నావా? నువ్వు తగ్గించుకుంటున్నావా? దేవుని వెతికేవారుగా నువ్వు ఉంటున్నావా? మన పాపములను క్షమించమని ఇదిగో నీ ప్రార్థనలు దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నాయా లేదా ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. దేవా, ఈ దినాల్లో ప్రభా ప్రతి ఒక్కరము ప్రభా నీ బిడ్డలమని చెప్పుకుంటున్నాం, మందిరానికి వెళ్ళిపోతున్నాం ప్రభా. కానీ మాలో ఎటువంటి మార్పు లేకపోతే, మాలో తగ్గింపు లేకపోతే, మాలో ప్రేమ లేకపోతే, ఇదిగో దేవా మేము వెదికేవారుగా ఉండకపోతే, మా ప్రార్థన నీ సన్నిధిలోకి చేరకపోతే అయ్యా, మా దుర్మార్గతను మేము విడిచిపెట్టకపోతే వ్యర్థమే కదయ్యా. దేవా, అమూల్యమైనటువంటి శ్రేష్టమైన మాటలు ఉన్నాయ్యా, వాటిని మీరు నెరవేర్చండి. దేశాన్ని స్వస్థపరచండి, కుటుంబాన్ని స్వస్థపరచండి, ప్రపంచాన్ని స్వస్థపరచండి. నీ నామమునకు మహిమకరంగా జీవింప చేయమని క్రీస్తునామమున అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.